హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో Varahi navaratrulu ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము. మనకున్నటువంటి 4 నవరాత్రుల్లో అత్యంత తేలికగా ప్రసన్నురాలయ్యే అమ్మవారి నవరాత్రులు వచ్చేసి Varahi navaratrulండి. వీటిని మనం గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తామన్నమాట. ఈ నవరాత్రులు మనకి ఆషాఢ మాసంలో వస్తాయండి. ఈ అమ్మవారి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని ఎందుకంటాము అంటే, మనం ఈ నవరాత్రులు జరుపుకునేటప్పుడు అంగు ఆర్భాటం లేకుండా చాలా తేలికగా జరుపుకోవాలండి. అంటే భక్తితో, వినయంతో అమ్మని మనస్ఫూర్తిగా అమ్మ పాదాలు పట్టుకొని, మాకు ఎవ్వరూ లేరమ్మా, తోడు నీడ అండ దయ నువ్వు మాత్రమే మాకు శ్రీరామ రక్షగా నిలవాలి అని ఎవరైతే కోరుకుంటారో వారిని అమ్మ తన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుందండి. ఏ కష్టాన్ని కూడా మన ఇంటి గడప లోపలికి రాకుండా చూసుకునే అంత శక్తివంతురాలైనటువంటి అమ్మ, అంత కరుణామయురాలైనటువంటి అమ్మ ఈ varahi అమ్మ అండి. ఎవరైనా సరే మన కన్నీళ్ళని, మన బాధలని ఎవ్వరికీ చెప్పుకున్నా తీరవండి. ఇంకా మన గురించి 10 మందిలో చెడుగా చెప్తారు తప్ప వాళ్ళు మన కష్టాలు ఏవి కూడా తీర్చరు, తీర్చే దారి కూడా చూపించరన్నమాట. కాబట్టి ఈ అమ్మవారి నవరాత్రుల్లో మనము అమ్మని ఆరాధించుకోవడం వల్ల ఆ తల్లి ఆ కష్టాలు, మనకున్న సమస్యలు తీరే మార్గాన్ని అయితే తప్పకుండా చూపిస్తుందండి. మనం భక్తితో అమ్మను సేవించాలి అంతే. ముందుగా ఇప్పుడైతే ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి ఈ నవరాత్రులు అనేది తెలుసుకుందాము. చాలా చాలా మహిమాన్వితమైన రోజులండి. మనం మామూలు రోజుల్లో కొలిచేది వేరు. ఈ నవరాత్రుల్లో మనకి ప్రత్యేకించి ఒక అత్యంత శక్తి ఆ రోజులకి కూడి ఉంటుందన్నమాట. కాబట్టి అమ్మవారు చాలా మనం భక్తితో కొలిస్తే చాలా తేలికగా ప్రసన్నురాలైతుంది. ఈసారి మనకు నవరాత్రులు మొత్తం 10 రోజులు వచ్చాయండి. ఈ నవరాత్రులు అంటే అమ్మను మరొక్క రోజు మనం పూజించుకునే భాగ్యాన్ని ప్రసాదించిందనమాట. కాబట్టి ఈ 9 రోజులు 10వ రోజు కూడా ఎవ్వరూ వదులుకోకుండా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోండి. లేదు అంటే గనక మొత్తం నవరాత్రులు అన్నీ కూడా చేసుకోవడానికి తప్పకుండా మీరు సిద్ధంగా ఉండండి. 2024లో మనకి ఎప్పుడు ప్రారంభమయ్యాయి ఈ Varahi navaratrulu అంటే జూలై 6 శనివారం ఆషాఢ శుక్ల పాడ్యమితో ప్రారంభమవుతాయి. ఎప్పుడు ముగుస్తాయి అంటే జూలై 15 సోమవారం ఆషాఢ శుక్ల నవమితో ముగుస్తాయి. అమ్మని ఏ విధంగా పూజించాలి అంటే Varahi అష్టోత్తరాలతో మనం పూజించవచ్చు. అవి చదువుకోలేని వారు చాలా తేలికగా Varahi ద్వాదశ నామాలు ఉంటాయి, 12 నామాలు, చాలా శక్తివంతమైనటువంటి నామాలు. ఆ నామాలను కూడా మనము చదువుకోవచ్చు. లేదు అంటే ఓం Varahi నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ అయినా మనం చదువుకోవచ్చండి. అలాగే మనము ఈ తల్లిని పూజించడం వల్ల మనకు భూ వివాదాలండి, ఎవరైనా సరే భూ సమస్యలతో సతమతమయ్యే వాళ్ళకి ఈ తల్లి తప్పకుండా దారి చూపిస్తుంది. అలాగే శత్రునాశనం అండి, శత్రువులు ఎవ్వరూ కూడా మనల్ని టచ్ చేయడానికి కూడా భయపడేంతగా అమ్మ వాళ్ళకి బుద్ధి చెప్తుంది. కోర్టు సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళకి కానీ, లేదు వ్యవసాయం రంగంలో ఏదైనా సరే ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళైనా, ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళైనా ఈ తల్లిని మనసారా ఆ శరణు కోరండి, తప్పకుండా అమ్మ ప్రసన్నురాలవుతుందన్నమాట. మనకి ఈ అమ్మవారికి నివేదించవలసినటువంటి నైవేద్యం ఏమీ లేదండి, కేవలం అంటే కేవలం బెల్లం పానకం. ఒక చిన్న బెల్లం పానకానికే అమ్మ చాలా సంతోషభరితురాలు అవుతుందన్నమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా Varahi ఏ విధంగా మనం ఈ నవరాత్రుల్లో పూజించుకోవాలి అనేది మీకు వీడియోస్ అనేవి రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.